రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ మున్సిపాలిటీలో కొలువుదీరిన రావిర్యాల శ్రీ సూర్యగిరి ఎల్లమ్మ గుడి పాలకవర్గం ఆలయ విశిష్టత అభివృద్ధి పెరిగేలా చూడాలని కోరారు. దినదిన అభివృద్ధిలో చెందాలని లక్ష్మారెడ్డి కోరారు. సామాజిక దృక్పథంతో అన్ని వర్గాల వారికి ఆలయ కమిటీలో ప్రాధాన్యత కల్పించామని మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. తుక్కుగూడ మున్సిపాలిటీ రావిర్యాల సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆలయ కమిటీ పాలకవర్గం ఇవాళ కొలువుదీరింది. గుడి శాశ్వత చైర్మన్ రెడ్డిగల రత్నం సహా ఆరుగురు కమిటీ సభ్యులు గోనిమోని బాలరాజ్, తొండేటి గోవర్ధన్ రెడ్డి, పట్లోల్ల అర్జున్, ఎరుకల శ్రీలత, మద్దుల చంద్రశేఖర్ రెడ్డి, కోటగల్ల పల్లవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన కేఎల్ఆర్ పాలక వర్గాన్ని శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాలయానికి మంచి పేరు, అభివృద్ధి, ప్రాప్యతలు తీసుకురావాలని ఆకాంక్షించారు. నిజాయితీ, దైవ భక్తితో పనిచేసి ప్రతి భక్తుడికి ఇబ్బందులు లేకుండా అమ్మవారి దర్శన భాగ్యం కలిగేలా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో మోహన్ రావు, దేవాదాయ శాఖ అధికారి ప్రణీత్ సహా డైరెక్టర్లు, కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ నేతలు అధిక సంఖ్యలో పాల్గొని సూర్యగిరి ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు తీసుకున్నారు.
రోజు రావిరాల గ్రామంలో ఒక పెద్ద పేరున్న టెంపుల్ కమిటీ అన్ని వర్గాల వాళ్ళకి సమాన గౌరవంతో కమిటీ వేయటం జరిగింది. ఈ దేవుడి దీవెనలు ఈ డైరెక్టర్లకు ఉండాలని చైర్మన్తో సహా, అదేవిధంగా ఈ గ్రామస్తులకు ఉన్న కష్టాలన్నీ పోవాలని, మంచి జరగాలని నేను దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఈ డైరెక్టర్లు అందరూ కూడా ఈ ఆలయ అభివృద్ధి ఒక గొప్ప టెంపుల్గా, ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మారే విధంగా శాయశక్తుల కృషి చేయాలని, ప్రభుత్వం తరఫున మరియు దాతల తరఫున ఆర్థిక ఇబ్బందులు లేకుండా చూడటానికి నేను శాయశక్తుల కృషి చేస్తానని కూడా డైరెక్టర్లకు అందరికీ తెలియజేస్తున్నా. ముఖ్యంగా మరి బాలరాజు గారు కానీ, గోవర్ధన్ రెడ్డి గారు కానీ, అర్జున్ గారు కానీ, అదేవిధంగా శ్రీలతమ్మ గారు కానీ, చంద్రశేఖర్ రెడ్డి మరియు పల్లవి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ టెంపుల్ కమిటీ చైర్మన్ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి దీనికి పనిచేస్తున్నందుకు అతనికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా మంచి పేరు మీరు తెచ్చుకొని ఈ టెంపుల్కి తీసుకొచ్చి ఈ ప్రజలకందరికీ మంచి జరిగేట్టుగా మీరు రోజు పూజలు చేయవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. Thank you.